Welcome to Sahaja Arogya Yoga. ఈ వీడియోలో మనము అమృతాహారమైన మిల్లెట్స్లో ఒకటైన అండు కొర్రలతో జావ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో తెలుసుకుందాం. మిల్లెట్స్ Siridhaanyaalu దృఢమైన ఆరోగ్యం కోసం మన డైట్లో యాడ్ చేసుకునే Super food అని చెప్పొచ్చు. ఖాదర్ వలి గారు మనకి సమాజంలో ఎంతో మార్పు తీసుకొచ్చి వీటి మీద అవగాహన కలిగించారు. దానివల్ల ఇప్పుడు అందరికీ అవగాహన పెరిగింది. మనకి అన్ని రకాల Siridhaanyaalu కూడా అందుబాటులోకి వచ్చాయి. సోలబుల్ ఫైబర్ ఎక్కువగా ఉన్న సిరిధాన్యాలతో ప్రిపేర్ అయ్యే జావ తీసుకోవడం వల్ల మనకి వెయిట్ రిడక్షన్ బాగా జరుగుతుంది, కొలెస్ట్రాల్ కంట్రోల్ అవుతుంది, బ్లడ్ షుగర్ లెవెల్స్ కూడా చక్కగా మేనేజ్ అవుతాయి. ఎవరైనా తీసుకోవచ్చు. Iron, vitamin deficiency, sugar, B P, ఇతర సమస్యలు ఉన్న వాళ్ళు ఎవరైనా కూడా రోజు తీసుకోవచ్చు వీటిని చక్కగా. వీటిని తీసుకోవడం వల్ల మనకి ప్రోబయోటిక్స్ ఇంప్రూవ్ అవుతాయి, బాడీలో అబ్జార్ప్షన్ అనేది బాగా జరుగుతుంది. దీనిలో కొర్రలు, సామలు, అండు కొర్రలు, ఊదలు ఐదు రకాలుగా చెప్పొచ్చు. ఇవి కాకుండా రాగులు, ఇంకా వేరే రకాలు కూడా ఉన్నాయి. ఈ ఐదు రకాలని మనము అంటే మన రోజువారీ జీవితంలో కనీసం వారంలో రెండు నుంచి మూడు సార్లైనా యాడ్ చేసుకొని జావా రూపంలో తీసుకుంటే ప్రతి ఒక్కరికి మంచిది. సో ఈ వీడియోలో అండు కొర్రలతో జావా ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తున్నాను. వీడియోను స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూడండి. ఫస్ట్ టైం చూస్తుంటే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. మరి ఇక్కడ చూపిస్తున్న గ్లాస్లో నేను త్రీ ఫోర్త్ వరకు తీసుకున్నాను. ఇది ఒక ఫోర్ మెంబర్స్కి ఒక్కొక్క గ్లాస్ ఒక్కొక్కరికి అలా వస్తుంది. వీటిని ఒక గిన్నెలో వేసుకొని చక్కగా కడగాలి, శుభ్రంగా కడిగేసేయాలి. ఒకటి లేదా రెండు సార్లు సరిపోతుందండి. మరీ ఎక్కువ సార్లు కడిగితే పోషక విలువలన్నీ పోతాయి. వీటిని ఆరు నుంచి ఎనిమిది గంటల సేపు చక్కగా నానబెట్టాలి. ఇది చాలా ఇంపార్టెంట్. నానబెట్టకపోతే దానిలో పీచు పదార్థం అనేది సరిగ్గా మనకి అందదు. ఇలా కడిగిన తర్వాత నీళ్ళు వంపేటప్పుడు ఇలా మనం ఒక ఫిల్టర్లో వేసి వంపితే అవి గింజలన్నీ కింద పడిపోకుండా ఉంటాయి. ఇది మీరు ప్రయత్నించవచ్చు. ఇలా చక్కగా కడిగేసి వాటర్ పోసేసి పక్కన ఉంచేసుకోవాలి. రేపు మార్నింగ్ జావా గురించి నేను ప్రిపేర్ చేస్తున్నానండి. ఇప్పుడైతే మధ్యాహ్నము టూ తర్వాత నానబెట్టాను ఇలా. సో నైట్ అంటే ఆఫ్టర్ డిన్నర్ దీన్ని నేను కుక్ చేస్తున్నాను. సో ఒక మట్టి కుండలో చేస్తే చాలా మంచిది, లేదంటే మీరు స్టీల్ దాంట్లో అయినా ఉడికించుకోవచ్చు. స్టీల్ దాంట్లో ఉడికించిన దాని తర్వాత మట్టి కుండలో షిఫ్ట్ చేస్తే చాలా మంచిది. ఏదైతే క్వాంటిటీ తీసుకున్నామో దానికి ఎనిమిది లేదా పది పన్నెండు గ్లాసుల వరకు నీరు యాడ్ చేసి ఇలా స్టవ్ వెలిగించి నీటిని పెట్టాలి. మనం నానబెట్టిన నీళ్ళను కూడా పడేయకూడదు, అవి చాలా ఇంపార్టెంట్. అవి కూడా ఇందులో యాడ్ చేసుకోండి. సో ఈ వాటర్ ఒక సైడ్ బాయిల్ అవుతుంటాయి, ఇంకో సైడ్ మనం నానబెట్టిన అండుకొర్రల్ని చక్కగా మిక్సీలో వేసుకొని ఒక్క తిప్పు తిప్పాలండి. మరీ మెత్తగా కాదు, మరీ మెత్తగా ఉంటే జావ బాగా పిండిలాగా వచ్చేస్తుంది. కొంచెం గ్రాన్యూల్స్ ఉండేలాగా అంటే పల్స్ చేసి వన్ టూ టైమ్స్ తిప్పేసి దాన్ని తీసుకొచ్చేసి చక్కగా ఈ వాటర్లో వేసేయాలి. ఈ జావ ప్రిపేర్ చేయడానికి కనీసం పావు గంట ఇరవై నిమిషాలైనా పడుతుందండి. నిదానంగా మెల్లగా కలుపుతూ లంప్స్ లేకుండా ప్రిపేర్ చేయాలి.
కలుపుతూ ఉంటే అడుగంటకుండా ఉంటుంది. ఇలా ప్రిపేర్ చేసుకుంటే మార్నింగ్ వెయిట్ లాస్కి ప్రయత్నించే వాళ్ళు హెల్తీ బ్రేక్ఫాస్ట్లో యాడ్ చేసుకోవచ్చు. మిల్లెట్స్లో బియ్యం కంటే పీచు పదార్థం ఎక్కువగా ఉంటుంది, ప్రోటీన్ శాతం కూడా ఎక్కువగా ఉంటుంది. చక్కగా డైజెషన్ని కూడా ఇంప్రూవ్ చేస్తాయి మిల్లెట్స్. ఏ ఏజ్ వాళ్ళైనా ఎవరైనా ఈ మిల్లెట్స్ జావని తీసుకోవచ్చు. వారంలో కనీసం మూడు సార్లు తీసుకోవడానికి ట్రై చేయండి. మంచిది కదా అని ప్రతిరోజు అదే జావ తీసుకోవద్దు, రెండు రోజులకు ఒకసారి మార్చండి. కంపల్సరీగా మారుస్తూ ఉంటేనే మన శరీరం మీద అది బాగా పనిచేస్తుంది. సో ఆల్మోస్ట్ జావా రెడీ అయిపోయిందండి. కన్సిస్టెన్సీ చూసుకోండి. సో దీన్ని తీసి పక్కన పెట్టేసుకోండి ఈ విధంగా. సో కొంచెం సేపు చల్లారనియండి. తర్వాత మెల్లగా ఇలా ఒక క్లాత్తోని, కాటన్ క్లాత్తోని ఇలా కట్టేసి క్లోజ్ చేసి పెట్టేయాలి. ఇలా పెట్టడం వల్ల మట్టి కుండలో చాలా చక్కగా గాలాడుతుంది, ప్రోబయోటిక్స్ ఈజీగా పెరుగుతాయి. ప్రోబయోటిక్స్ మన శరీరానికి చాలా చాలా అవసరము. ఇలా తయారు చేసిన జావని రాత్రంతా వదిలేసేయాలి. చక్కగా ఫర్మెంటేషన్ జరిగింది. పొద్దున్న ఇలా ఓపెన్ చేయాలి. దీంట్లో మీరు కావాలంటే సాల్ట్ యాడ్ చేసుకోవచ్చు, లేదు మీకు మోకాళ్ళ నొప్పులు వేరే ఇతర ఇబ్బందులు ఉన్నాయంటే డైరెక్ట్గా కూడా తాగొచ్చు. వాటర్ కావాలంటే కొంచెం యాడ్ చేసుకోవచ్చు. మీకు ఎలా కావాలంటే ఆ విధంగా తీసుకోవచ్చు. మార్నింగ్ ఫస్ట్ వాటర్ తాగిన తర్వాత, పొట్ట శుభ్రం అయిన తర్వాత ఇది తీసుకోండి. నేనైతే కొంచెం సాల్ట్ యాడ్ చేసి వాటర్ కలిపి కన్సిస్టెన్సీ అనుకూలంగా చేసుకొని తీసుకుంటున్నాను. సో ఇలా ప్రిపేర్ చేసుకోవడం వల్ల మన శరీరానికి ఇది చక్కగా వంట పడుతుంది. అబ్జార్ప్షన్ లెవెల్ అనేది బాగా జరుగుతుంది.
అంటే నువ్వు పోస్తావు అట్లా.
మన అండుకొర్ర జావా రెడీ అయిపోయిందండి. సో దీన్ని ఇలా గ్లాస్లో పోసుకొని తాగేయడమే. దీన్ని మళ్ళీ వేడి చేయకూడదు. దీన్ని ఇలాగే డైరెక్ట్గా తీసుకోవచ్చు. కొంచెం కొత్తిమీర యాడ్ చేసుకోవచ్చు, క్యారెట్ తురిమి వేసుకోవచ్చు, మజ్జిగ యాడ్ చేసుకోవచ్చు. ఎలా కావాలంటే ఆ విధంగా మీరు తీసుకోండి. ఇది కాన్స్టిపేషన్కి, డైజెషన్కి కూడా చాలా మంచిది. అబ్జార్ప్షన్, ఏదైనా ట్యాబ్లెట్స్ తీసుకున్న వాళ్ళు కూడా, విటమిన్ డెఫిషియన్సీ ఉన్న వాళ్ళు అవి వంట పట్టట్లేదు అంటారు కదా, అవన్నీ మన శరీరానికి వంట పట్టేలా చేస్తుంది ఈ జావా. మిల్లెట్స్ మెల్లమెల్లగా ఇలా జావ రూపంలో కానీ రైస్ రూపంలో కానీ తీసుకోవడం అలవాటు చేసుకోండి. రోజు యోగాభ్యాసంతో పాటు హెల్తీ డైట్ని కూడా యాడ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ తప్పకుండా చేయండి. Thank you.